ప్రతి మనిషి జీవితంలో ఒకే ఒక్కసారి జరిగే వేడుక పెళ్లి. అందుకే ఖర్చుకు వెనకాడకుండా పెళ్లిని ఘనంగా చేసుకోవాలని అనుకుంటారు. తల్లిదండ్రులు సైతం తమ హోదాను చాటుకుంటూ పిల్లల వివాహాలను అంగరంగ వైభవంగా జరిపిస్తూ ఉంటారు. పేదలు కూడా అప్పు చేసైనా సరే ఓ మాదిరిగానైనా పెళ్లి జరిపించాలని భావిస్తారు. ఇది భారత్లో ఉన్న సంప్రదాయం. మరి ఈ సంప్రదాయమే భారతీయ వివాహ పరిశ్రమ పరిమాణాన్ని అమాంతం పెంచేసింది. అది ఏకంగా పది లక్షల కోట్ల రూపాయలు అని తేలింది. చదువు కోసం చేస్తున్న ఖర్చు కంటే వివాహాలకే భారతీయులు రెట్టింపు మొత్తం వెచ్చిస్తున్నట్లు స్పష్టమైంది. మరి ఇంతటి ఖర్చు దేనికి సంకేతం? ఉపాధి, వ్యాపార అవకాశాలను ఇది ఏ మేరకు పెంచుతుంది? దేశ ఆర్థిక వ్యవస్థకు కలిగే లాభం ఎంత?
నూట నలభై కోట్లకు పైగా జనాభా కలిగి కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించిన సువిశాల దేశం భారత్. భిన్న మతాలు, జాతులు, సంస్కృతి సంప్రదాయాలు కలిగిన భారత్లో శుభకార్యాలది ప్రత్యేక స్థానం. ముఖ్యంగా వివాహమంటే భారతీయులకు ఓ పండగలాంటిదే. మతం, సంప్రదాయం ఏదైనా పెళ్లిళ్లను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి అలా నిర్వహించాలంటే మాటలు కాదు, లక్షలు లక్షలు వెచ్చించాల్సిందే. ఎవరి స్థోమత, హోదాకు తగ్గట్లు పెళ్లి ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. పేదలు, మధ్యతరగతి ప్రజలు లక్షల రూపాయలు వెచ్చిస్తే సంపన్నుల ఖర్చు కోట్లు దాటుతుంది. అందువల్లే భారతీయ వివాహ పరిశ్రమ పరిణామాన్ని నూట ముప్పై బిలియన్ డాలర్లకు అంటే పది లక్షల కోట్ల రూపాయలకు చేర్చింది. బ్రోకరేజీ జెఫ్రీస్ నివేదిక భారతీయులు పెళ్లిళ్ల కోసం ఏటా ఇంతే మొత్తాన్ని ఖర్చు చేస్తున్నట్లు వెల్లడించింది. అగ్రరాజ్యం అమెరికాలో పెళ్లిళ్ల కోసం వెచ్చిస్తున్న డెబ్బై బిలియన్ డాలర్లు కంటే కూడా ఇది దాదాపు రెట్టింపు మొత్తం. అయితే పెళ్లిళ్ల ఖర్చు విషయంలో చైనా మనకంటే ముందుంది. అక్కడ నూట డెబ్బై బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తున్నారు. భారత్లో వివాహ ఖర్చు పెరగడానికి ప్రధాన కారణం ఇక్కడ అత్యధిక జనాభా ఉండడమే. ఆచారాలు, ముహూర్తాలను బట్టి అన్ని మతాల వారి పెళ్లిళ్లు దాదాపు ఏడాది పొడవునా జరుగుతూనే ఉంటాయి. మన దేశంలో ప్రతి సంవత్సరం ఎనభై లక్షల నుంచి ఒక కోటి పెళ్లిళ్లు జరుగుతున్నాయి. ఇవి కూడా మధ్యస్థం నుంచి అంగరంగ వైభవం వరకు జరుగుతూ ఉంటాయి. వీటికి లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు వెచ్చిస్తూ ఉంటారు. జెఫ్రీస్ నివేదిక ప్రకారం విలువలకు ప్రాధాన్యమిచ్చే భారతీయులు పెళ్లిళ్లపై అత్యధికంగా ఖర్చు చేస్తుంటారు. ఆదాయాలు, సంపదను బట్టి లేకుంటే అంతకు మించి అప్పు చేసైనా ఆడంబరంగా నిర్వహించేందుకు ప్రాధాన్యమిస్తుంటారు. ఒక్కో పెళ్లి సగటు ఖర్చు పన్నెండు లక్షల యాభై వేల రూపాయలుగా ఉంది. ఇది భారతీయుల తలసరి ఆదాయం కంటే ఎక్కువ. కొందరి కుటుంబ ఆదాయం కంటే కూడా ఇది ఎక్కువే. ఆహారం, నిత్యావసరాల కోసం దేశీయులు వెచ్చిస్తున్న యాభై ఆరు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల రూపాయల ఖర్చు తర్వాత ఇక్కడ వివాహ పరిశ్రమ రెండో అతిపెద్ద వినియోగ రంగంగా ఉందని జెఫరీస్ నివేదిక తెలిపింది. సగటు భారతీయులు చదువుల కోసం చేస్తున్న ఖర్చు కంటే పెళ్లిళ్లకు రెట్టింపు వెచ్చిస్తున్నారు.
ప్రీవియస్గా ఏంటంటే ఈవెంట్స్ అనేది చేసుకోవాలి అనుకుంటే ఓన్లీ ప్రముఖులు, సెలబ్రిటీని కానీ రాజకీయ నాయకులు కానీ ఇలాంటి వాళ్ళు మాత్రమే చేసుకునేవాళ్ళు. ఇది ఒక ఈవెంట్ మేనేజ్మెంట్కి అప్పచెప్పాలి అంటే ఈవెంట్స్. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు దానికి అలవాటు పడిపోయారు. లైఫ్ స్టైల్ అంతా మారిపోయింది. ఏదైనా కానీ ఒక ఈవెంట్ మేనేజర్కి ఇచ్చి ఒక శుభకార్యం అతని చేతిలో పెట్టేస్తే ఆ భారం అంతా అతనే మోస్తాడు. ఇప్పుడు దానికి ఖర్చు గురించి కూడా ఆలోచించట్లేదండి జనాలు.
ఒక పుట్టినరోజు కావచ్చు, ఒక పెళ్ళి కావచ్చు, ఒక ఏ వేడుక అయినా సరే ఎంటర్టైన్మెంట్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది ప్రజెంట్. కరోనా తర్వాత డబ్బు గురించి ఆలోచించకుండా జీవనశైలిలో చాలా మార్పులు వచ్చాయి. డబ్బుని పక్కన పెట్టేసేసి ఆనందాన్ని మనం ఎంత హుందాతనంగా సంతోషంగా ఉన్నామని చూస్తున్నారు.
భారత్లో పెళ్లిళ్ల పరిశ్రమ పరిమాణం పెరగటం అంటే అది ఒక రకంగా దేశ ఆర్థిక వ్యవస్థకు మేలు చేయటమే. వీటి వల్ల అనేక మందికి ఉపాధి లభిస్తుంది. అనేక రకాల వ్యాపారులకు గిరాకీ పెరుగుతుంది. ఇక్కడ పెళ్లి ప్రణాళిక కనీసం ఆరు నెలల నుంచి ఏడాది ముందు ప్రారంభమవుతుంది. ఎంగేజ్మెంట్ జరిగినప్పటి నుంచి ఇవి మొదలవుతాయి. ఎంగేజ్మెంట్ నిర్వహణ నుంచే ఖర్చులు మొదలవుతాయి. ఆ తర్వాత పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం సహా అవసరమైన వస్తువుల కొనుగోళ్లు అప్పుడే మొదలవుతాయి. కళ్యాణ మండపాలు, పురోహితులు, బ్యాండ్ను అడ్వాన్స్గా బుక్ చేసుకోవడం, అలంకరణ, క్యాటరింగ్, వధూవరులు, కుటుంబ సభ్యుల దుస్తులు, బంగారం, వెండి నగల కొనుగోళ్లు, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్లను బుక్ చేయడం, ఆహ్వాన పత్రికలు, అతిథులకు వసతి, పూలు, పండ్ల కొనుగోళ్లు, రవాణా ఏర్పాట్లు వంటివి జరుగుతాయి. ఆయా పని చేసేవారికి ఉపాధి దొరకడం సహా దుకాణదారులకు గిరాకీ పెరుగుతుంది. దేశీయంగా జరుగుతున్న మొత్తం ఆభరణాల విక్రయాల్లో సగం పెళ్లి కూతుర్ల నగల రూపంలోనే ఉంటున్నాయి. కట్న కానుకల రూపంలో అందించే వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువుల అమ్మకాలు పెరుగుతాయి. వీటన్నింటి వల్ల మార్కెట్లోకి డబ్బు వచ్చి ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావటానికి దోహదమవుతుంది.
మనం ప్రతిదాన్ని కూడా ఒక నాణ్యం పట్టుకుంటే రెండు వైపులా చూస్తాం. అందుకని అప్పు చేసి ఇంకొకరికి ఉపాధి కల్పిస్తున్నామా అనేది కూడా మనం ఆలోచించాలి. ఎస్, ఇంతకుముందు మన హిందూ వివాహ వ్యవస్థలో అయితే జీలకర్ర బెల్లం పెట్టేపట్లు దుప్పటి పట్టుకోండిరా అనేవారు. సో ఇంట్లో ఉన్న దుప్పటి పట్టుకుంటే సరిపోయేది. ఈ రోజున అది కాదుగా, మళ్ళీ దానికి కూడా ఒక పరిశ్రమ తయారైంది. మనం అడ్డుగా పట్టుకునేదంటే కొబ్బరికాయ తీసుకొచ్చేదానికి దానికి ఒక అలంకరణ. ప్రతి దానికి మనం వ్యాపారలోనే వివాహం అనే వ్యవస్థను చూడడం చూడడం వలన ఎంతమంది దీనివల్ల బతుకుతున్నారు అనుకుంటున్నాం, కానీ ఎన్ని కుటుంబాలు చితికిపోతున్నాయి అనేది మనం ఆలోచించట్ల.
ఈ వివాహానికి కొంతమంది ఎంత ఆర్థికంగా తక్కువ వాళ్ళైనా కానీ, పేదవాళ్ళైనా కానీ, ఆర్థికంగా ఉన్నవాళ్ళైనా కానీ వివాహానికి, వివాహ టైంలో ఖర్చుకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. సో ఇది ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది? ఒక ప్లానింగ్, ఒక ప్రణాళికాబద్ధంగా వివాహానికి కూడా ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
భారత్లో వివాహ మార్కెట్ స్థాయిని చూసి విదేశీ కంపెనీలు కూడా తమ ఉత్పత్తుల్ని ఇక్కడ విక్రయించేందుకు ఆసక్తి చూపిస్తున్నాయి. ఇటలీ విలాసవంత వస్తువుల సంస్థ బుల్గరీ రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ కోసమే మంగళసూత్ర ఆభరణాన్ని ప్రత్యేకంగా విడుదల చేసింది. భారత్లో వివాహాలను వేడుకలు, వ్యయాల ఆధారంగా వర్గీకరించాల్సి ఉంటుంది. మన దేశంలో వివాహ వేడుకలు ఎక్కువ రోజులు, పలుసార్లు, పలు రకాలుగా జరుగుతుంటాయి. అందువల్ల పలు రకాల వ్యాపారాలు జరుగుతుంటాయి. ఇక హోదా, ఆర్థిక స్థోమతను బట్టి పెళ్లి ఖర్చులు పెరగడం, తగ్గడం ఆధారపడుంటాయి. జీవితంలో ఒకే ఒక్కసారి జరిగే వేడుక కాబట్టి పెళ్లిని ప్రతి ఒక్కరూ అట్టహాసంగా జీవితాంతం గుర్తుండిపోయేలా చేసుకోవాలని భావిస్తారు. స్తోమతను బట్టి పెద్ద ఫంక్షన్ హాళ్లను బుక్ చేయటం, వీలైనంత ఎక్కువ మందిని ఆహ్వానించటం, ఎక్కువ ఆహార పదార్థాలను వడ్డించటం వంటివి ఇప్పుడు సాధారణంగా మారింది. సంపన్నులు నిర్వహించే అతి భారీ స్థాయి పెళ్లిళ్లకు యాభై వేల మంది వరకు వస్తుంటారని అంచనా. ఇలాంటి పెళ్లిళ్ల వల్ల భారతీయ వివాహ ఖర్చులు పెరుగుతున్నాయి.
పెళ్లిళ్ళ మార్కెట్ ద్వారా ఆర్థిక వ్యవస్థకి లింక్ ఉంది. ఎందుకంటే ఇది పది లక్షల కోట్ల మార్కెట్కి రీచ్ అయింది. ఈ మ్యారేజెస్ మనం చూసామంటే పౌరోహిత్యం దగ్గర నుంచి ఈవెంట్ మేనేజ్మెంట్, జ్యువెలరీ అంటే ఎన్నో వ్యాపారాలు దీని మీద డిపెండ్ అయి ఉంటాయి. క్యాటరింగ్, హాస్పిటాలిటీ, చాలా సో వ్యాపారాలు దీని నుంచి ఇలా రిప్పల్ ఎఫెక్ట్ లాగా ఓదాని నుంచి ఓదానికి ఎంతో మంది లింక్ అయి ఉంటుంది. అయితే ఆర్థిక వ్యవస్థకి పది లక్షల కోట్ల మార్కెట్ ఎంత ఉపయోగపడుతుందో ఆలోచించామంటే ఇది పూర్తిగా మనం చెప్పలేం. ఎందుకంటే ఇది స్వల్పకాలిక మార్కెట్కి సంబంధించింది మాత్రమే. మ్యారేజ్ మార్కెట్ అనేది సీజనల్ బిజినెస్, అంతేగాని మన లాంగ్ టర్మ్ ఎకనామిక్ గ్రోత్ని దీంతో పూర్తి స్థాయిలో ముడిపెట్టడానికి అంత ఆధారాలు మనకు లేవు. అదేవిధంగా ఫారిన్ కంపెనీస్ కూడా దీంట్లో ఎంటర్ అవుతున్నాయి. సో ఫారిన్ ట్రేడ్ కూడా పనికొస్తుందని చెప్తున్నారు. అయితే ఇవన్నీ కూడా దీర్ఘకాలికంగా మనం చూస్తే కొంతవరకు ఉపయోగపడచ్చు, కానీ సో స్వల్పకాలికంగా వచ్చే వ్యాపారాలు తప్ప దీర్ఘకాలిక లక్ష్యాలకి, దీర్ఘకాలిక ఆర్థిక వృద్ధికి ఈ పెళ్లిళ్ళ మార్కెట్ పూర్తిగా దోహదపడుతుందని చెప్పడానికి కూడా మనకు ఆధారాలు సరిగ్గా లేవు.
భారత్లో పెళ్లితో పాటు ఆ తర్వాత రిసెప్షన్ జరగడం సంప్రదాయం. వీటినెక్కువగా వరుడి తరపు వారు నిర్వహిస్తారు. దీనికి కూడా ఫంక్షన్ హాల్ బుక్ చేయటం, ప్రత్యేకమైన దుస్తులు, విందు భోజనాలు, డీజేలు తప్పనిసరిగా మారాయి. ఇక ఇప్పుడు పెళ్లిళ్లలో సంగీత్, మెహందీ, హల్దీ వేడుకలు కూడా వచ్చి చేరాయి. పెళ్లి రిసెప్షన్తో పాటు ఇవన్నీ కలిపి ఐదారు రోజుల పాటు జరుగుతాయి. ఈ వేడుకల కోసం వచ్చే బంధువులకు భోజనం, వసతి, రవాణా కల్పన వంటి వాటి వల్ల ఖర్చులు మరింత పెరుగుతున్నాయి. ఇక ఇప్పుడు వివాహాల్లో వచ్చిన మరో సరికొత్త సంప్రదాయం ప్రీ వెడ్డింగ్ షూట్లు. పెళ్లికి ముందే అబ్బాయి అమ్మాయి ఏదైనా ప్రముఖ ప్రదేశాలకు వెళ్లి వీడియో షూట్ చేసుకుంటున్నారు. సంపన్నులైతే ఖరీదైన ప్రదేశాలకు వెళ్లి షూట్ నిర్వహించుకుంటున్నారు. కొత్తగా వచ్చిన ఈ పోకడలు కూడా భారత్లో వివాహ ఖర్చులు పెరగటానికి, పరిశ్రమ పరిమాణం విస్తరించడానికి కారణమవుతున్నాయి.
ఇక్కడ మనం థింక్ చేస్తే ఏంటంటే ఆర్థిక శాస్త్రంలో ఒక భావన ఉంది, కాన్స్పిక్యూయస్ ఎక్స్పెండిచర్, అంటే ఆడంబర వ్యయం.
ఈ ఆర్థిక శాస్త్రంలో కాన్సెప్ట్ ప్రకారం ఏంటంటే, కొంతమంది ఉద్దేశపూర్వకంగా అవసరం లేకున్నా కూడా తన యొక్క స్టేటస్ సింబల్ కోసము, డిస్ప్లే ఆఫ్ వెల్త్ కోసం ఏం చేస్తారంటే ఎక్కువ ఖర్చు పెడతారన్నమాట. సో దీని ద్వారా వచ్చే అనర్థాలు ఏంటంటే, ఒక్కొక్కసారి కుటుంబాలు తన స్తోమతకు తగ్గి స్తోమతకు మించి అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేయడం ద్వారా ఎప్పుడన్నా కూడా వాళ్ళకి ఏదన్నా కూడా ఒక డిస్టర్బెన్స్ ఏర్పడినా లేదా ఇంకేదైనా సమస్య వచ్చినా కూడా ఆ కుటుంబాన్ని మళ్ళీ తిరిగి పూర్వస్థితికి రావాలంటే చాలా కష్టం. సో కాబట్టి మనకి ఉన్న దాంట్లోనే ఆడంబర వ్యయం పోకుండా అవసరం మేరకే ఖర్చు చేసి పెళ్ళిళ్ళు చేస్తే చాలా బాగుంటుంది.
భారత్లో వివాహ పరిశ్రమ పరిమాణం ప్రస్తుతం పది లక్షల కోట్ల రూపాయలకు చేరినా రాబోయే రోజుల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. కారణం, వివాహాల్లో కీలకమైన బంగారం ధరలు అంతకంతకు పెరుగుతున్నాయి. భవిష్యత్తులో తులం బంగారం ధర లక్ష రూపాయలకు చేరవచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి. ఇతర వస్తువులు, సేవల ధరలు కూడా పెరిగే ఆస్కారం కనిపిస్తోంది. ఇప్పుడు సంగీత్, మెహందీ, హల్దీ, ప్రీ వెడ్డింగ్ వంటి సంప్రదాయాలు వచ్చినా భవిష్యత్తులో మరిన్ని కొత్త సంప్రదాయాలు వచ్చి చేరే అవకాశం ఉంది. వీటన్నింటి కోసం చేసే ఖర్చుల వల్ల వ్యవస్థలోకి డబ్బు వచ్చి అంతిమంగా దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతో కొంత మేలు జరగవచ్చు అనే అంచనాలు కూడా ఉన్నాయి.